అందరికీ నమస్కారం అండి. మనం ఇవాటి తరగతిలో పదవ తరగతి నూతన పాఠ్యపుస్తకంలో భాగంగా అందులో ఆరవ పాఠ్యాంశమైనటువంటి ప్రకృతి సందేశం అను పాఠ్యాంశాన్ని గురించి మనం ఇవాటి తరగతిలో వివరించుకుంటాం. అసలు ప్రకృతి ఎటువంటి సందేశాన్ని ఇస్తుందో ఈ పాఠ్యాంశంలో మనం తెలుసుకోబోతున్నాం. అంటే ఈ సృష్టి మొత్తం అన్నీ కూడా ప్రకృతి ఒడిలోనే ఉన్నాయి. ప్రకృతి మనకు గురువుగా, తల్లిగా, ఒక తండ్రిగా అన్నిటిని నెరవేరుస్తుంది. ఆ ప్రకృతి నుంచే మనం బతుకుతున్నాం, మనం జీవిస్తున్నాం. అంటే మనకు కావలసిన సకల సౌకర్యాలు ప్రకృతి నుంచే లభిస్తున్నాయి. అటువంటి ఆ ప్రకృతి ఎటువంటి సందేశాన్ని ఇస్తుందో ఈ పాఠ్యాంశంలో మనం తెలుసుకోబోతున్నాం. ముందుగా చాలామంది వీడియోలు అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహిస్తూ వస్తే మరిన్ని వీడియోలని మీ ముందుకు తీసుకురావడానికి నేను సిద్ధంగా ఉంటాను. అలాగే ఈ పాఠ్యాంశం విషయానికి వస్తే అసలు ప్రక్రియ ఏంటి, ఇతివృత్తం ఏంటి, ఈ పాఠ్యాంశ కవి ఎవరు, ఉద్దేశ నేపథ్యాలు ఏంటివి అన్నది ఒకసారిగా చూస్తే, ఈ పాఠ్యాంశ ప్రక్రియ ఇది గేయ కవితకు సంబంధించింది. గేయ కవిత అంటే పాడుకోవడానికి వీలైనటువంటిది గేయ కవిత. అంటే పాడుకోవడానికి మాత్రమే వీలైనదా అంటే భావయుక్తంగా చదవచ్చు కూడా ఈ గేయాన్ని. అందుకే గేయ రూపంలో సాగేటువంటి కవిత ఈ యొక్క పాఠ్యాంశ ప్రక్రియ. ఇది మాత్రా ఛందస్సుతో కూడుకుని ఉంటుంది. మాత్రా ఛందస్సు అంటే ఛందస్సు అనేది మనకు రెండు రకాలు. ఛందస్సు అనగా పద్య లక్షణాలను గురించి తెలిపేది ఛందస్సు. ఇందులో వృత్త ఛందస్సు, వృత్త పద్యాలతో ఏర్పడేటువంటి ఛందస్సు వృత్త ఛందస్సు. అలాగే మాత్రా ఛందస్సు, సూర్యగణాలతోనూ ఇంద్రగణాలతోనూ కలిసి ఏర్పడేటువంటి ఛందస్సు మాత్రా ఛందస్సు. జాతుల్లోనూ ఉపజాతుల పద్యాల్లోనూ ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇకపోతే ఈ పాఠ్యాంశ ఇతివృత్త విషయానికి వస్తే ప్రకృతి వర్ణన, ప్రకృతిని వర్ణిస్తూ రాయడం, ప్రకృతిని మనం ఏం తెలుసుకోబోతున్నామో తెలియచెప్పడం అనేవి ఈ పాఠ్యాంశ ఇతివృత్తం అన్నమాట. అసలు ఈ పాఠ్యాంశం రాసిన కవి ఎవరు అంటే వైసివి రెడ్డి. వైసివి రెడ్డి. అసలు ఈయన పూర్తి పేరు చూస్తే యమ్మనూరు చిన వెంకటరెడ్డి. యమ్మనూరు చిన వెంకట రెడ్డి గారు. ఈయన పంతొమ్మిది వందల ఇరవై ఆరో సంవత్సరం మార్చి ఇరవై ఆరో తేదీన కడప జిల్లాలోని బోనాల గ్రామం అనేటువంటి కడప జిల్లాలోని బోనాల గ్రామంలో లక్ష్మమ్మ కొండారెడ్డి అనేటువంటి దంపతులకు ఈయన జన్మించడం జరిగింది. తనదైనటువంటి శైలిలో తెలుగు సాహిత్య రంగానికి అనేక విధాలుగా కృషిని అందించాడు ఈ యొక్క వెంకటరెడ్డి, చిన్న వెంకటరెడ్డి గారు అంటే యమ్మనూరు చిన్న వెంకటరెడ్డి గారు. అందుకే షార్ట్ ఫామ్లో ఈయన్ని వైసీవీ రెడ్డి గారు అని కూడా పిలుస్తూ ఉంటారు. అసలు తెలుగు సాహిత్య రంగానికి ఎనలేని కృషిని అందించారు. అంటే తనదైనటువంటి శైలిలో కొన్ని రచనలు రాసి ఆ రచనల ద్వారా తెలుగు భాష ప్రాముఖ్యతను, అలాగే రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి రైతుల కష్టాలనైతేమి, ప్రజలు పడేటువంటి కష్టాలనైతేనేమి, అలాగే వ్యవసాయ జీవితాన్ని గురించి, అలాగే రాయలసీమ జనజీవనాన్ని గురించి ప్రతిబింబించేలాగా ఎన్నో కావ్యాలు రాయడం జరిగింది. అటువంటి కావ్యాలలో తొలకరి చినుకులు అని, మేనక, రంభ, అలాగే సింధూర రేఖ, దక్షిణ నీలము, వైజయంతి, పారిజాతం అనేటువంటి కావ్యాలను రాశాడు. అలాగే గిట్ట గింజలు అనేటువంటి కథల సంపుటిని రాశాడు. అలాగే సమగ్ర సాహిత్యం అనేటువంటి ఒక గ్రంథాన్ని రాశాడు. ఈయన రాసినటువంటి ఈ రచనల్లో ప్రతి ఒక్క రచనలో కూడా ప్రజల కష్టాలు ఉంటాయి, రైతుల జీవన విధానం ఉంటుంది, అలాగే రాయలసీమ ప్రాంత ప్రజల యొక్క జీవిత విధానాన్ని గురించి కూడా ఇందులో స్పష్టంగా ఈయన రాయడం జరిగిందన్నమాట. ఇకపోతే ఈయన రాసినటువంటి ఈ సమగ్ర సాహిత్యం అనేటువంటి రచన నుంచి, సమగ్ర సాహిత్యం అనేటువంటి రచన నుంచి ఈ యొక్క ప్రకృతి సందేశం అను పాఠ్యాంశాన్ని తీసుకోవడం జరిగింది. ఇలా తెలుగు సాహిత్య రంగానికి కృషి చేసినటువంటి ఈ యమ్మనూరు చిన్న వెంకట చిన్న వెంకటరెడ్డి గారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అక్టోబర్ ఎనిమిదో తేదీన తన తుది శ్వాసను విడిచి ఇహపరలోకాలకి దూరమయ్యారనమాట. అంటే తన యొక్క జీవిత విషయాల జీవితాలలో అంటే ప్రజల యొక్క జీవితాలలో తొంగి చూసి వాళ్ళు పడేటువంటి కష్టాలను, వాళ్ళు ఎదుర్కొనేటువంటి సమస్యలను తన రచనల ద్వారా పాఠకులకి అందించేటువంటి ప్రయత్నం ఈయన ఎక్కువగా చేయడం జరిగింది. ఆ ప్రయత్నంలో భాగంగానే ఈ యొక్క కావ్యాలన్నీ కూడా రాశాయి. తొలకరి చినుకులు అంటే అక్కడే తెలుస్తుంది మనకు వ్యవసాయానికి సంబంధించినటువంటి విషయాలు అనేటివి క్లారిటీగా క్లియర్గా అక్కడే మనకు కనపడుతుంది. గిట్ట గింజలు అనేటువంటి కథలకు సంబంధించి ఇలా ప్రజల కష్టాలను, రైతుల యొక్క జీవిత కథలను, వ్యవసాయ జీవితాలను, అంటే వ్యవసాయ పరిస్థితులను, అలాగే రాయలసీమ ప్రాంత జీవన విధానాన్ని గురించి కూడా ఈయన రాయడం జరిగింది. ఇలా తనదైనటువంటి శైలిలో తెలుగు సాహిత్య రంగానికి కృషి చేశారు. అటువంటి ఈ చిన్న వెంకట రెడ్డి గారు రాసినటువంటి సమగ్ర సాహిత్యం అనేటువంటి రచన నుంచి ఈ యొక్క ప్రకృతి సందేశం అను పాఠ్యాంశాన్ని స్వీకరించడం జరిగింది. ఇకపోతే ఈ పాఠ్యాంశ ఉద్దేశ విషయానికి వస్తే, అంటే మానవుని జీవితంలో ప్రకృతి అనేది ఒక చక్కని పాఠశాల. ఇందాక చెప్పాను కదా, ప్రకృతే తల్లిగా, ప్రకృతి ఒడిలోనే ఈ సృష్టి అంతా జీవిస్తుంది అని. ఒక పాఠశాల.
కాబట్టి ఆనాదిగా అంటే చాలా కాలం నుంచి మానవుడు ప్రకృతి నుంచి చాలా నేర్చుకుంటున్నాడు, ఎంతో నేర్చుకుంటూనే ఉన్నాడు, ఇంకా ఇప్పటికీ కూడా నేర్చుకుంటూనే ఉన్నాడు. అంటే ప్రకృతిలో చెట్టు, పుట్ట ఇలా ప్రతిదీ కూడా మనిషికి ఎన్నో సందేశాలు అనేటివి ఇస్తూనే ఉన్నాయి. అటువంటి తత్వాన్ని అంటే విద్యార్థుల విద్యార్థులకు కూడా ఆ ప్రకృతి ఇచ్చేటువంటి సందేశాన్ని తెలియజేసి ప్రకృతిని కాపాడ కాపాడవలసినటువంటి బాధ్యతను కూడా గుర్తు చేయడమే ఈ పాఠ్యాంశం యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. ఎందుకంటే ప్రకృతిని కాపాడుకుంటే మనం బాగుంటాం. ప్రకృతిని వినాశన ప్రకృతిని నాశనం చేయాలని చూస్తే ఆ ప్రకృతి నుంచి వచ్చేటువంటి ప్రకృతి వై ప్రకృతి వైపరీత్యాలు వాటి బారి నుంచి మనం ఎప్పటికీ ఎన్నటికీ తప్పించుకోలేం. అవి ఇచ్చేటువంటి మూల్యం భారీ మూల్యాన్ని మనకు చెల్లిస్తాయి. కాబట్టి అటువంటి ప్రకృతిని నాశనం చేసుకోకుండా దాన్ని రక్షించుకోవాలన్నటువంటి బాధ్యతను కూడా ఇక్కడ విద్యార్థులకు తెలియజేయడం ఈ పాఠ్యాంశం యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం అన్నమాట. ఇది ఈ యొక్క పాఠ్యాంశం యొక్క ప్రక్రియ, అలాగే ఇతివృత్తం, అలాగే కవిని గురించి, అలాగే ఉద్దేశాన్ని గురించి. ఇది ఇక్కడి వరకు అందరికీ సులువుగానే అర్థమైంది అనుకుంటాను. అలాగే ఈ గేయాన్ని ఒకసారి నేను పాడి వినిపిస్తాను. తర్వాతి భాగంలో గేయాన్ని పూర్తిగా వివరిస్తాను. అర్థమైంది అనుకుంటాను. ఇందులో ఎటువంటి సందేహాలు ఉన్నా మీరు కామెంట్ రూపంలో తెలపండి, తప్పకుండా వాటికి సరైన సమాధానం ఇచ్చే ప్రయత్నం నేను చేస్తాను. అలాగే ఒకసారి ఈ గేయాన్ని పాడి ఈ భాగాన్ని పూర్తి చేసుకుందాం.
గిరిధరి ముకుర కందర సరోవరములను అరవిచ్చు విరుల సంబరమైన తుమ్మెదలు. గిరిధరి ముకుర కందర సరోవరములను అరవిచ్చు విరుల సంబరమైన తుమ్మెదలు వాసంతవేళ విభ్రమ కంచుకితమైన వాసంతవేళ విభ్రమ కంచుకితమైన సహకారమంజరి సహకారములు పికములందించే సందేశముల్ సంస్కృతి సదన మంజుల గానముల్ పికములందించే సందేశముల్ సంస్కృతి సదన మంజుల గానముల్. ఆవేశగమనలయ్యాలింగనము చేసే ఆవేశగమనలయ్యాలింగమును చేసే గిరిశిఖరముల సుందర మేఘమాలికలు కొండ కోనలలోన నిండుగా పుష్పించి కొండ కోనలలోన నిండుగా పుష్పించి అల్లి బిల్లగా చెట్ల నల్లు కొన్న లలితాలి అనుశాసనములిచ్చె మధురమౌ ఐక్యతను కాంక్షించరా, అనుశాసనములిచ్చెరా మధురమౌ ఐక్యతను కాంక్షించరా. గగనకాంతకు వితకాంతి కన్నుల నింపి, గగనకాంతకు వితకాంతి కన్నుల నింపి, పసరు రెక్కల విప్పు వలరాజు తేజీలు గుసగుసలతో కొమ్మ కొమ్మపై నివసించి, గుసగుసలతో కొమ్మ కొమ్మపై నివసించి ముక్కులానించు లకుముకు పిట్ట దంపతులు అనురాగ సందేశముల్ ప్రజలకై అందించే సాకూతముల్, అనురాగ సందేశముల్ ప్రజలకై అందించే సాకూతముల్. జరటారు నచ్చవులు కరిగిపోయెడి వేళ, జరటారు నచ్చవులు కరిగిపోయెడి వేళ, పురివిప్పి నాట్యముల్ పొలహించెడి నమ్మి, పురివిప్పి నాట్యముల్ పొలహించెడి నమ్మి, పైనుండి మలకలై పారు సెలకన్నెలకు ఆటపాటలు నేర్పు అలసమౌ తెమ్మెరలు, ఆటపాటలు నేర్పు అలసమౌ తెమ్మెరలు, సమయ దీక్షల నిచ్చెను స్వేచ్ఛకై సమత మమతలు తెచ్చెను, సమయ దీక్షలు నిచ్చెను స్వేచ్ఛకై సమత మమతలు తెచ్చెను. కష్టపడి నష్టపడి కలిసి కట్టుగా నడచి, కష్టపడి నష్టపడి కలిసి కట్టుగా నడచి, తిండి గింజలు తెచ్చిన తీరు చీమల బారు, పువ్వు పువ్వున వ్రాలి పూతేనెలను తెచ్చి, పువ్వు పువ్వున వ్రాలి పూతేనెలం తెచ్చి, పొరుగు వారికి పంచుపోవు తేనీగలి. క్రమశిక్షణలు నిచ్చెను దీక్షతో కలసి నడువు కలసి నడువుగా చెప్పెను, క్రమశిక్షల నిచ్చెను క్రమశిక్షణల నిచ్చెను దీక్షతో కలసి నడువగా చెప్పెను. కొండనెత్తాలలో కోనలోతులలోన ప్రభవించి పుంజుకొని పల్లవించిన కావి, ఒక కొమ్మలో పుట్టి ఒక రెమ్మలో విడిగి, ఒక కొమ్మలో పుట్టి ఒక రెమ్మలో విడిగి, అందాల చిందించు అరవిరుల నెత్తావి, కదలిపోయెను కవితలై మానవుల గతికి చక్కని బాటలై, కదలిపోయెను కవితలై మానవుల గతికి చక్కని బాటలై. సర్వులకు అనురాగ సారమందింపగా మమతలన్నీయు ఒక్క మమతకై పుట్టినవి. కుటిల బుద్ధులు కొందరిటు బల్కి అటు బల్కి, కుటిల బుద్ధులు కొందరిటు బల్కి అటు బల్కి సమరాలు కల్పించి చంపినారిది వరకు. సాగిపోయిన జిత్తులు ఇకపైన సాగనీయము ఎత్తులు, సాగిపోయిన జిత్తులు ఇకపైన సాగనీయము ఎత్తులు. నింగిపై జీరాడు నీలి నీడలలోన, నింగిపై జీరాడు నీలి నీడలలోన గాలిలో అందాలు కలబోయు పక్షులకు రేయనక పగలనక కాయ కష్టము చేయు, రేయనక పగలనక కాయ కష్టము చేయు కార్మికులు కర్షకులు కలసి పలికిరి నేడు. కార్మికులు కర్షకులు కార్మికులు కర్షకులు కలిసి పలికిరి నేడు. సమతకై పోరాడగా ఈ నేల శాంతి సౌఖ్యము నింపగా, సమతకై పోరాడగా ఈ నేల శాంతి సౌఖ్యము నింపగా. గిరిధరి ముకుర కందర సరోవరములను అరవిచ్చు విరుల సంబరమైన తుమ్మెదలు వాసంత వేళ విభ్రమ కంచుకితమైన, వాసంత వేళ విభ్రమ కంచుకితమైన సహకార మంజరి సహకారములు పికములందించే సందేశముల్ సంస్కృతి సంధాన మంజుల గానముల్ పికములందించే సందేశముల్ సంస్కృతి సదన మంజుల గానముల్. ఇది ఈ యొక్క గేయం అందరికీ సులువుగానే అర్థమైంది అనుకుంటున్నాను. నేను పాడిన రాగం మీ అందరికీ నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఏదో నా వంతు ప్రయత్నం నేను చేశాను కొత్తదని. అలాగే ఈ యొక్క గేయం కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఈ యొక్క గేయాన్ని మనం తర్వాతి భాగంలో పంక్తులు పంక్తులుగా ఒక్కొక్క గేయ చరణాన్ని మనం వివరించుకుందాం.
ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలి అంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ యొక్క నోటిఫికేషన్స్ మీకు రావాలంటే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. మీరు ఏదైనా నాకు సహాయ సహకారాలు అందించాలనుకుంటే జాయిన్ బటన్ ద్వారానో లేదంటే సూపర్ thanks ద్వారానో మీ అమూల్యమైనటువంటి కానుకలు నాకు అందజేయవచ్చు. అందరికీ నమస్కారం.